Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విమానానికి బెదిరింపు, బాంబు బెదిరింపు. ముఖ్యంగా ఎయిర్ ఇండియా విమానానికి సంబంధించి థాయిలాండ్ నుంచి న్యూఢిల్లీ వస్తున్న విమానాన్ని పైలట్ అత్యవసరంగా ల్యాండ్ చేశారు. థాయిలాండ్ విమానాశ్రయ అధికారులు ఈ విషయాన్ని కూడా ధృవీకరించారు. ఫుకెట్ విమానాశ్రయం నుంచి న్యూఢిల్లీకి AI 379 అనేటువంటి విమానం బయలుదేరింది. దీంట్లో మొత్తం 156 మంది ప్రయాణికులు ఉన్నారు. 156 మంది ప్రయాణికులు ఉన్న క్రమంలో బాంబు బెదిరింపు రావడంతో తీవ్ర కలకలం రేపింది. దీంతో అండమాన్ సముద్రం మీద దీన్ని దాదాపుగా చాలాసేపు చక్కర్లు కొట్టించి చివరికి థాయిలాండ్లో అత్యవసరంగా ల్యాండ్ చేశారు. బాంబ్ స్క్వాడ్ విమానంలో తనిఖీలు అయితే చేస్తుంది. This is what the breaking news now we have. And దీని మీద మనం ఒకసారి అనలైజ్ చేసినట్లయితే ఆకతాయిల పనులు అనుకోవడానికి లేదు. అఫ్కోర్స్ చాలామంది ఆకతాయిలు బాంబు బెదిరింపులకి కాల్ చేశారు చాలాసార్లు. ఫలానా విమానంలో బాంబు ఉంది, ఫలానా ట్రైన్లో బాంబు ఉంది, ఫలానా ఎయిర్పోర్ట్లో బాంబు ఉంది, బాంబు పెట్టాం. ఈ కాల్స్ గత ఏడాది చూసుకుంటే దాదాపుగా ఒక 3 నెలల క్రితం వరకు కూడా ఎయిర్ ఇండియా టార్గెట్గా చాలా కాల్స్ ఇలాగే వచ్చాయి. ఎయిర్ ఇండియా విమానంలో, అది లోకల్ ఆర్ ఇంటర్నేషనల్ ఎక్కడికి ట్రావెల్ అవుతున్నప్పటికీ కూడా, ముంబై టు ఢిల్లీ వెళ్ళేటువంటి ఎయిర్ ఇండియా విమానంలో బాంబు ఉంది, లేదంటే కేరళ నుంచి ఢిల్లీ వెళ్ళే ఎయిర్ ఇండియా విమానంలో బాంబు ఉంది. 99.9% అన్నీ కూడా ఎయిర్ ఇండియా విమానాలకు సంబంధించినటువంటిదే. దట్టు ముఖ్యంగా మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది, ఇది ఆకతాయిలు చేస్తున్నటువంటిదా, లేదంటే బిజినెస్ ప్రత్యర్థులు చేయిస్తున్నటువంటి ఒక పని అనుకోవాలా, లేదంటే నిజంగానే ఎయిర్ ఇండియా విమానాలు ఉగ్రవాదులకి టార్గెట్గా మారాయి అనుకోవాలా? నిజంగానే అనుకోవాల్సి వస్తుంది. ఎయిర్ ఇండియా విమానాలు ఉగ్రవాదులకే కాదు, చాలామందికి టార్గెట్గా మారాయి. ఎందుకంటే అంతకుముందు భారత విమానయాన సంస్థగా ఉన్నటువంటి ఎయిర్ ఇండియాని లాసెస్లో ఉంది అన్న తర్వాత దాన్ని కంప్లీట్ లాకౌట్ ప్రకటించడం ఇదంతా జరుగుతుంది అన్న నేపథ్యంలో ప్రైవేటీకరణ చేసేస్తే బెటర్ ఏమో అనుకున్నప్పుడు మాతృ సంస్థ ఎవరైతే ఎయిర్ ఇండియాని పుట్టించారో మళ్ళీ వాళ్ళ చేతుల్లోకే వెళ్ళడం, అది కూడా స్వర్గీయ రతన్ టాటా బతికున్నప్పుడే ఈ ఎయిర్ ఇండియాని మళ్ళీ టాటా సన్స్ టేక్ ఓవర్ చేయడం అనేది చాలా కీలక ఘట్టంగా చెప్తున్నారు. వారు పుట్టించినటువంటి బిడ్డ మళ్ళీ వారి చేతికే వెళ్ళింది, చాలా గర్వకారణం అని చెప్పి రతన్ టాటా కూడా చెప్పారు. అలాగే quality of maintenance and everything మళ్ళీ ఎయిర్ ఇండియాకి పూర్వ వైభవం తీసుకురావడానికి కృషి చేస్తానని చెప్పారు. మధ్యలో ఆయన గతించారు, అది వేరే విషయం. అయితే టాటా ఇప్పటికీ కూడా టాటా సంస్థ ఇప్పటికీ కూడా గర్వకారణంగా చెప్పుకుంటుంది ఎయిర్ ఇండియాని. మరి ఇటువంటి ఎయిర్ ఇండియాకి ఎందుకు ఈ బెదిరింపులు? ఇదేం కొత్త కాదు. ఇప్పుడు థాయిలాండ్ నుంచి ఢిల్లీ వస్తున్నటువంటి ఈ ఫ్లైట్ ఒక్కటే కాదు, భారతదేశం నుంచి బయట దేశాలకు వెళ్ళే ఎయిర్ ఇండియా ఫ్లైట్లకి అనేక సార్లు ఈ బెదిరింపులు వచ్చాయి. ఎక్కడికక్కడ నిర్లక్ష్యం వహించకుండా ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని మొత్తం ప్రయాణికులందరికీ వేరే అకామిడేట్ చేసి విమానాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అందులో ఎటువంటి బాంబు లేదు అని చెప్పి చాలాసార్లు తేల్చారు. ఇప్పటికీ అదే జరిగింది.
కేవలం అమెరికా మీద ట్విన్ టవర్స్ మీద దాడి జరిగినప్పుడు నిజంగానే ఉగ్రవాదులు అందులో ఉండి ఏ విధంగా చేశారో చూసాం. అలాగే సింగపూర్ ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటి చూసాం. ఇవన్నీ అడపాదడప జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని సంఘటనలు. కానీ భారతదేశం దగ్గరకు వచ్చేసరికి ఈ ఉగ్రవాద బెదిరింపులు అనేటువంటివి కావచ్చు, లేదంటే ఈ ఆకతాయిలు చేసేటువంటి ఈ బాంబు బెదిరింపు కాల్స్ కావచ్చు, ఇవన్నీ సంస్థకి ఎంత నష్టం వాటిల్లేలా చేస్తున్నాయి అనేది ఒక్కసారి ఆలోచిస్తే ఎంత నష్టం వస్తుంది అని. సో ఇక ఈ బాంబు బెదిరింపులు వీటితోటి ఎయిర్ ఇండియా ప్రమాదం, అంటే ఎయిర్ ఇండియా విమానాలు ప్రమాదకరం, వాళ్ళ దాంట్లో ఎక్కువ బాంబులు పెడతారు, ఇలా వస్తూనే ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతూనే ఉంటాయి అనేటువంటి ఒక అసహనాన్ని క్రియేట్ చేసి ఒక బ్రాండ్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నంగా కూడా దీన్ని భావించాలేము. బట్ భద్రతకి ఎంత ప్రాధాన్యం ఇస్తామనేది అందరికీ తెలిసిందే. ఇదేదో నార్మల్ కాల్లే అని తీసుకోవడానికి లేదు, డెఫినెట్గా లేదు. ఎందుకంటే ఎక్కడెక్కడ అనేకసార్లు రైళ్లను కూడా ఆపేసి తనిఖీలు చేశారు, ప్రయాణికులు ఇబ్బంది పడతారు. కానీ ఇది ఆకతాయిలు చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసి అనేకసార్లు శిక్ష విధించడం కూడా జరిగింది. బట్ కొన్నిసార్లు యునానిమస్ కాల్స్ అనేవి వచ్చి ఎక్కడెక్కడి నుంచి చేస్తున్నారు ఏంటనేది కూడా ట్రేస్ అవుట్ చేయనటువంటి విధంగా డార్క్ వెబ్ని యూజ్ చేసి ఏ విధంగా కాల్స్ చేస్తున్నారు ఏంటి అనేది మనం చూస్తూనే ఉన్నాం. సర్వర్స్ని యూజ్ చేసుకుని మల్టిపుల్ డొమైన్స్ నుంచి కాల్ చేస్తూ, ఇంటర్నెట్ కాల్స్ చేసుకుంటూ, అలాగే ఎస్ఎంఎస్లు అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకి పెడుతూ ఉంటారు. ఫలానా ఎయిర్ ఇండియా విమానంలోనో ఇంక లేదంటే ఇంకో దాంట్లోనో బాంబు ఉంది అని పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి మెసేజ్ చేస్తారు. దాన్ని కూడా మనం సీరియస్గానే తీసుకుంటున్నాం, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. నిజంగానే సీరియస్గా తీసుకుంటున్నారు. ప్రజల ప్రాణాలకు అంత రక్షణ ఇవ్వాలి కాబట్టి, అంత విలువిస్తున్నారు కాబట్టి. మళ్ళీ ఆ నష్టం అంతా మరి సంస్థలకే ఎక్కువ భారం అయిపోతుంది. నిజంగానే మరి ఉగ్రవాదులకి ఇవన్నీ కూడా దాడులకి టార్గెట్ అవుతున్నాయా? ముఖ్యంగా ఎయిర్ ఇండియానే ఎందుకు ఇదంతా అవుతుంది? సో నేను అనుకోవడం అయితే, నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఆకతాయి కాల్స్ అని అనుకోవాలి. బట్ వాళ్ళు అలా తీసుకోలేరు కదా, భద్రతా బలగాలు ఇవన్నీ కూడా తీసుకోలేరుగా ఆకతాయి కాల్స్ అని తెలుస్తారు. చివరికి వచ్చి ఆకతాయిల కాల్స్ అని తెలుస్తారు. బట్ ఆ పర్టికులర్ మూమెంట్లో ఉన్న టెన్షన్, ఎందుకంటే ఆ విమానంలో మీరుండొచ్చు, నేనుండొచ్చు, మన వాళ్ళు ఎవరన్నా ఉండొచ్చు, అప్పుడు మనం ఎంత టెన్షన్ పడతాం. సో దాన్ని అంత జోక్గా తీసుకోలేరు వాళ్ళు. సో ఈ ఎయిర్ ఇండియాకే ఈ కాల్స్ అనేవి రావడం ఎక్కువగా ప్రతిసారి కూడా ఎయిర్ ఇండియా విమానంలో బాంబు ఉంది అని రావడం వెనుక కుట్ర ఉంది అని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.